Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోయా చిక్కుడు టిక్కీలండి. చాలా చాలా healthy and tasty food. Video ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే ఈజీగా అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్ చూద్దామా? ఇవి సోయా చిక్కుళ్ళు ఒక పన్నెండు గంటలు నానబెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడికించుకున్నానండి. వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఒక చిన్న అల్లం ముక్క, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోండి. నేనైతే ఒక మూడు తీసుకున్నాను. దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని వీటిని మనము ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము చిటికెడంతా పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకొని ఒక ఆనియన్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఇంకా కరివేపాకుని కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకున్నానండి. ఈ నిమ్మరసం ప్లేస్లో మీరు చాట్ మసాలా కానీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా అంత బాగా కలిసేలాగా కలుపుకొని ఇంకా మనము చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ టిక్కీలాగా ఒత్తుకోవాలండి. నేను ఆల్రెడీ కొన్నింటిని రెడీ చేసి పెట్టుకున్నాను, మీకు చూపించడానికి ఇలా టిక్కీ రెడీ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి ఏ షేప్లో కావాలి అంటే ఆ షేప్లో మనము టిక్కీలను రెడీ చేసుకోవాలి. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే దీన్ని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం పైనుంచి బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి అలా కూడా. మీకు ఒకవేళ డీప్ ఫ్రై ఇష్టపడే వాళ్ళు ఉంటే, లేదు అంటే ఈ విధంగా టిక్కీలు మనం చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు వీటిని షాలో ఫ్రై మాత్రమే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను ఆల్రెడీ ప్యాన్ హీట్ చేసుకున్నాను. దీనిపైనుంచి ఒక టీ స్పూన్ నెయ్యి అప్లై చేసుకున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు బటర్ కానీ ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చండి. నెయ్యితో చేయడం వల్ల మనకి ఇంకా టేస్ట్ అనేది ఇంకాస్త పెరుగుతుంది. అందుకే నేను నెయ్యితో కాలుస్తున్నాను. పైనుంచి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని వీటిని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా మన టిక్కీలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మీకు దీన్ని డిష్ డిష్ అవుట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది కామెంట్స్లో నాకు తెలియచేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.